అభివృద్ధికి సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. తోటపల్లిగూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, ఇరవై పాయింట్ ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, నలభై లక్షల వ్యయంతో నిర్మించిన ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన మల్టీపర్పస్ గోడౌన్, ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన సీసీ డ్రైన్లను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అధికార పార్టీ ఎమ్మెల్యే మంత్రిగా తాను ఈ ప్రాంతంలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానన్నారు. తోటపల్లిగూడూరు మండలంలో ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఏడు కోట్ల ఎనభై మూడు లక్షల వ్యయంతో వివిధ అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులు తమకు అందించాలని మంత్రి కోరారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
నూతనంగా నిర్మించినటువంటి రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఈ రెండుతో పాటు రైతులు పండించినటువంటి ధాన్యాన్ని నిలువ ఉంచుకునేందుకు గోడౌన్ ఫెసిలిటీ కోసం దాని నిర్మాణం, అదేవిధంగా సిసి డ్రైన్స్ ప్రారంభోత్సవం, ఈ కార్యక్రమాలకు సంబంధించి సుమారు కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి నేపథ్యంలో డిఎంఅండ్ హెచ్ఓ గారు, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి జిల్లా అగ్రికల్చర్ అధికారి గారు ఇద్దరు చెప్పినట్టుగా ఏ రోజు కూడా గ్రామాలకు సంబంధించి వైద్యం అందించడానికి ఆసుపత్రులు కానీ, వైద్యం అందించడానికి మందులు కానీ, వైద్య సేవలు అందించడానికి సిబ్బంది కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతు తన సమస్య, తన గోడు వెళ్ళబోసుకోవాలి అంటే ఎక్కడన్నా రచ్చబండ మీదనో లేదా మరొక దగ్గర కూర్చొని మాట్లాడుకోవాల్సిందే తప్ప తన సమస్య ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలి అని అనుకుంటే ఆ సమస్య చెప్పడానికి కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి ప్రదేశం, ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి స్థితి. అటువంటి పరిస్థితుల్లో రైతులకు ఒక కార్యాలయం ఉండాలనేటువంటి లక్ష్యంతో బహుశా భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనటువంటి విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఈరోజు ఆలోచన చేసి గ్రామాలలో ఈ రైతు భరోసా కేంద్రాలు, ఈ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లకి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటికే మనం గ్రామంలో సచివాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈ రోజు దానికి సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రం ఇరవై రెండు లక్షల రూపాయలతో నిర్మించుకున్నాం. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పదిహేడు లక్షల యాభై రూపాయలతో నిర్మించుకున్నాం. దీనితో పాటు రైతులకు సంబంధించి ఏదైనా ఉత్పత్తులు సాధారణంగా మనం చూస్తుంటాం, ఎప్పుడైతే రైతు పండించుకుంటాడో రైతు పండించుకున్నప్పుడు దళారుల మధ్యలో వచ్చి రేటు తగ్గించేస్తారు.
ఆ తర్వాత లాభం ధాన్యం అంతా మార్కెట్లో అమ్మకాలు పూర్తయిన తర్వాత ధాన్యం రేట్లు పెరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ నాకు నిల్వ ఉంచుకోవడానికి ఇంట్లో స్థలం లేదు, పెట్టుకోవడానికి ఎక్కడా ఖాళీ స్థలం దొరకడం లేదు, కాబట్టి నేను ఎక్కడ వీటిల్ని భద్రపరచుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రైతు సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ అవసరం అనుకుంటే, ఎక్కడ అవకాశం ఉంటే నలభై లక్షల రూపాయలతో ఈరోజు సహకార శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి వ్యవసాయ సహకార పరపతి సంఘం ద్వారా ఈరోజు ఈ గోడములు నిర్మించి ప్రతి ఒక్కరికి అందించేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశాం. నేను దీనికి సంబంధించి సహకార శాఖ మంత్రిగా వ్యవసాయంతో పాటు నిర్వహిస్తున్నాను కాబట్టి ఎక్కడ గోడౌన్లు అడిగితే అక్కడ ఇస్తున్నా. మిగతా మండలాల నుంచి కూడా కొంతమంది నాయకులు వచ్చారు. మీకు ఎక్కడ అవసరం ఉందని అనుకుంటే నా దృష్టికి తీసుకొస్తే వెంటనే ఆ గ్రామాల్లో కూడా ఈ గోడౌన్లు మంజూరు చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమం బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా జరిగినటువంటి నేపథ్యం లేదు. ఈరోజు పెన్షన్ ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల యాభై రూపాయల పెన్షన్ రేపు ఒకటో తేదీ, అంటే ఈరోజు ముప్పై, రేపు ముప్పై ఒకటి, ఎల్లుండి ఒకటి, ఒకటో తేదీ నుంచి రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకోబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాగ్దానం రెండు వేల రూపాయలు పెన్షన్ మీకు ఇస్తున్నా, ఆ రెండు వేలని మూడు వేల వరకు పెంచుతాము అని మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టాడు. తర్వాత రెండు వేల ఐదు వందలు చేశాడు. ఈరోజు రెండు వేల ఏడు వందల యాభై ఇస్తున్నాడు. ఎల్లుండి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ మీ చేతిలో పెట్టేటువంటి కార్యక్రమంతో పాటు అర్హత కలిగినటువంటి కొత్త వాళ్ళకు కూడా ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరూ రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పాడు. నాలుగు విడతల్లో ఏప్రిల్ పదకొండు నాటికి మీకు ఎంతైతే బకాయిలు ఉన్నాయో వాటిని చెల్లించేస్తానని చెప్పి చెప్పి ఈరోజు ఇప్పటికే మూడు విడతలు ఇచ్చి జనవరి మాసంలోనే నాలుగు విడత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేసి వైఎస్ఆర్ ఆసరా కింద సంఘ బంధాల సభ్యులకి నేను అండగా నిలుస్తాను, నాలుగు విడతల్లో వాళ్ళ బ్యాంకులకు చెల్లించాల్సినటువంటి సొమ్ము తిరిగి చెల్లిస్తాను అని చెప్పి ఆ హామీని కూడా ఈ జనవరి నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, నాలుగు విడతలుగా డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడు విడతలు ఇప్పటికే వేశాడు. నాలుగు విడతలు రేపు జనవరి నెలలో ప్రారంభించి ఫిబ్రవరి పదిహేను కల్లా పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి నలభై ఐదు సంవత్సరం నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి నేను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల లెక్కన నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు వేస్తానన్నటువంటి హామీని కూడా పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు పదివేలు ఇస్తానన్నాడు.
క్రమం తప్పకుండా ఇస్తున్నాడు. కాపు నేస్తం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మత్స్యకారులకు సంబంధించి మత్స్యకార భరోసా పదివేల రూపాయలు వేట నిషేధ సమయంలో వాళ్ళకి అందిస్తున్నాడు. ఈరోజు అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. వైఎస్ఆర్ రైతు భరోసా కింద నేను పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా, నాలుగు విడతల్లో యాభై వేలు అని చెప్పి చెప్పి ఎన్నికల్లో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందలు చేసి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పొడిగించి ఈ ఐదో సంవత్సరంలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు చేతిలో పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఆశీస్సుల కోసం వచ్చేటువంటి సందర్భం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి వీటికి కుళాయికి సంబంధించినటువంటి కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. వీటన్నిటితో పాటు ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఈ రోజు నిర్మించినటువంటి గోడౌన్లు కావచ్చు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవి ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు పన్నెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ ఒక్క గ్రామానికి అందచేయడం జరిగింది. అంటే ఈ గ్రామానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక్క సౌత్ ఆములూరు గ్రామానికి పద్దెనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు అందచేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎన్నడైనా ఈ చిన్న గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున బిల్డింగులు కట్టినటువంటి నేపథ్యం లేదా ఎవరైనా సరే ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున భవనాలు కట్టిస్తారు, అటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది అని చెప్పి చెప్పి ఏ వ్యక్తి అయినా ఈ గ్రామంలో ఊహించాడా అనేటువంటిది ప్రధానంగా ఆలోచన చేయండి. ఊహలకు అందనటువంటి విధంగా మనం ఊహించిన దానికన్నా మిన్నగా ఈరోజు వ్యవస్థను తీసుకురావడం, ఆ వ్యవస్థలకు సంబంధించి శాశ్వతమైనటువంటి భవనాలు నిర్మించడం అనేటువంటిది భాగం. ఈరోజు మా జేడీ గారు చెప్పారు, ఎస్ వర్షం వచ్చింది, వర్షం వచ్చినప్పుడు నారుమళ్ళు దెబ్బతినేటట్టుగా ఉంది అని చెప్పి చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. ఈ రోజు నారుమళ్ళు దెబ్బతిన్నాయి అంటే ఈ రోజు నారుమళ్లకు సంబంధించి వాన వెలియక ముందే ఒక పక్క వర్షం వస్తున్నా గానీ మాకు సంబంధించినటువంటి లారీలు ఎండి ఏపీసీస్ తో మాట్లాడి ఏమేమైతే రైతులు వేసుకున్నారో వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పాం. వాళ్ళకి నారుమళ్ళు దెబ్బతిన్న సబ్సిడీతో విత్తనాలు ఇవ్వమన్నాం. ఎనభై పర్సెంట్ సబ్సిడీతో వర్షం ఆగిపోయిన వెంటనే పంపిణీ ప్రారంభించాం రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఈరోజు వాటికి సంబంధించి ఏదైతే మీకు ఎరువులు అవసరమవుతాయో అవసరమైనటువంటి ఎరువులు వెంపర్లాడాల్సినటువంటి పనే లేకుండా ఇదే రైతు భరోసా కేంద్రంలో మీరు ఈ గ్రామం దాటి బయటకు వెళ్లాల్సినటువంటి పనే లేకుండా ఈ గ్రామంలోనే మీకు అందించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో మీరందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మంచి మనసుతో నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. గ్రామంలో మిగిలిపోయినటువంటి అభివృద్ధి పనులున్నా, గ్రామానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలున్నా, ప్రజలు కోరుకుంటున్నటువంటి అభివృద్ధి పనులు ఏదన్నా పెండింగ్ లో ఉన్నా వాటన్నిటినీ కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి చివరి రోజు వరకు ప్రయత్నం చేయడం జరుగుతుంది, వాటిని సాధించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజు ఒక్కసారి చూస్తే ఈరోజు నా దగ్గర జాబితా ఉంది. గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒక్క ఈ మండలానికి సంబంధించి తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి నేను వ్యవసాయ శాఖ మంత్రిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా తోటపల్లి గూడూరు మండలంలోని ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి సిమెంట్ రోడ్లు అయితే, సైడ్ డ్రైన్లు అయితే, ఇప్పుడు జరుగుతున్నటువంటి త్రాగునీటి పనులు దాదాపుగా ముప్పై ఏడు గ్రామాల్లో వాటర్ ట్యాంకుల నిర్మాణం, ముప్పై ఏడు ప్రాంతాల్లో వాటర్ ట్యాంకుల నిర్మాణం అయితే, అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించి అయితే, అదేవిధంగా ఈరోజు విద్యుత్ లైన్లు మార్పిడి అయితే, కొత్తగా విద్యుత్ లైన్లు వేయడం అయితే, వీటన్నిటికి సంబంధించి నా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పదవీ కాలంలో తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి నేను మంజూరు చేయించినటువంటి నిధులు రెండు వందల ముప్పై ఏడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల పనులకు సంబంధించి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ప్రభుత్వమైనా ఎన్నడైనా మొత్తం మీద మీరు లెక్క వేసుకున్న సిమెంట్ రోడ్లు, ట్రైన్లు, త్రాగునీటి వస్తే, సాగునీటి వస్తే ఉన్నటువంటి ఎలక్ట్రిఫికేషన్ కు సంబంధించి రెండు వందల ముప్పై ఏడు కోట్ల దరిదాపుల్లో కూడా చేయించినటువంటి నేపథ్యం లేదు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఈ ప్రాంతాల అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన. సుదీర్ఘకాలంగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలను పరిష్కరించాం.